సేల్ చేయడం జరిగింది వేరే వాళ్ళకి. దాన్ని అయితే ఇప్పుడు వాళ్ళకి అప్పగించడానికి వచ్చాను. కాకపోతే ఏంటంటే దీన్ని అమ్మిన అందుకు నాకు చాలా బాధగా ఉంది. ఏంటంటే ఫస్ట్ నేను డెలివరీ తీసిన వెహికల్ ఇది. కాకపోతే ఎందుకు అమ్ముతున్నానంటే ఇప్పుడు ఈ వెహికల్స్ చిన్న వెహికల్స్ అన్నీ చాలా తక్కువ అయిపోయినాయి. బాడీ అన్ని 10 టైర్లు పెద్ద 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 బండ్లు వచ్చేసాయి. దానివల్ల ఏంటంటే ఇప్పుడు నేను కొని 2017 మోడల్ ఇది, ఇంచుమించుగా 8 ఇయర్స్ అయింది. 8 ఇయర్స్ నుంచి కూడా నాకు చిన్న రిమార్క్ లేకుండా ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నా అంటే నాకు ఇదే కారణం. చాలా బాధగా ఉంది, కానీ అమ్మాల్సి తప్పట్లేదు. దీంతో నాకు చాలా వెహికల్స్ ఉన్నాయి, కానీ నాకు చాలా అమ్మాను, కానీ దీన్ని అమ్మినప్పుడు ఇంత బాధ నాకు ఇప్పుడు అనిపించలేదు. కానీ తప్పడం లేదు. మామూలుగా ఇంటి దగ్గర చిన్న వెహికల్ అయితే ఇంటి దగ్గర పెట్టేదానికనే గుర్తుగా పెట్టుకున్నాం అనుకున్నా కూడా దీన్ని మనం పెట్టుకునే పరిస్థితి లాంటి కాదనమాట. సో ఇన్ని రోజులు ఆపి కూడా ఇన్ని రోజులు మామూలుగా ఎవరైనా అడిగినప్పుడు కూడా ఎక్కువ రేటు చెప్పేవాడిని, అమ్మడం ఇష్టం లేక. అయినా కానీ వీళ్ళకి కూడా ఎక్కువ రేటే అయినా కానీ వాళ్ళు వచ్చి ఇష్టపడి దీన్ని తీసుకున్నారు. కానీ అమ్మాగానే మామూలుగా అమ్మేశాను, కానీ చాలా బాధగా ఉంది. ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు, ఇచ్చేదానికి వచ్చాను. ఏంటంటే ఫస్ట్ ఇంతవరకు 10-15 వెహికల్స్ ఉన్నాయి, అమ్మేశాను. కానీ అన్నీ అమ్మినప్పుడు కూడా నాకు ఇంతలా బాధ లేదు. ఈరోజు చాలా బాధగా ఉంది. ఫస్ట్ నేను అసలు ఈ ఫీల్డ్లోకి ఎలా వచ్చానంటే 2013లో వచ్చాను. 2013లో వచ్చినప్పుడు పాత బండి ఒకటి కొనుక్కున్నాను. అది కూడా నా లైఫ్ టర్నింగ్ పాయింటే. కానీ దాని మీద అంత ప్రేమ కూడా దీని మీద దానికి మీద కూడా లేదు నాకు. దీని మీద అంత ప్రేమ ఇన్ని సంవత్సరాలు దీన్ని మామూలుగా 3 ఇయర్స్కి ఒకసారి నేను బండి కొత్త బండి కొంటే 3 ఇయర్స్ ఫైనాన్స్ పెడతా, అయిపోగానే అమ్మేసేవాడిని. కానీ దీన్ని మాత్రం అమ్మాలని ఆలోచన కూడా లేదు. కానీ పరిస్థితి ఇప్పుడు ఏంటంటే అన్నీ పెద్ద పెద్ద వెహికల్స్ అయిపోయినాయి. ఇది 4 యూనిట్లు అనమాట. ఇది చూడండి బాడీ చూస్తా, ఇది వచ్చి 4 యూనిట్ చిన్న బండి అనమాట, 6 టైరు. ఇప్పుడంతా 10 టైర్లు 12 టైర్లు వచ్చేసి మనకి ఏంటంటే మార్కెట్లో బాడీ వర్కౌట్ కావట్లే. ఇది తెస్తే 4 యూనిట్లు వస్తుంది. పెద్ద బండి ఏంటంటే 10 యూనిట్లు అట్లా వస్తాయి అనమాట. 10 యూనిట్లకి యూనిట్కి 1000 రూపాయల బాడీ చేసుకున్నా కూడా 10,000 బాడీ వస్తుంది. దీనికి 4,000, 4 యూనిట్లు కాబట్టి. అందువల్ల ఏంటంటే డ్రైవరు అదే సేమ్, మెయింటెనెన్స్ అదే, ఆయిల్ అదే, కానీ 4 యూనిట్లు 4,000 బాడీ వస్తుంది, దానికి 10,000. దీనికి వర్కౌట్ కావట్లేదు. ఎక్కువ రేట్ ఇమ్మంటే కస్టమరు ఇవ్వట్లే. చిన్న బండి ఏంటంటే మాకు ఎందుకండి ఏదైతే ఏమి మా రేట్ తక్కువ కావాలి కదా అనే ఉద్దేశంతో ఎవరు గిరాకీ తగ్గిపోయిందన్నమాట వీటికి. దానివల్ల నేను అమ్మాల్సి వచ్చింది. చాలా నిజంగా దీంతో నాకున్న అనుబంధం చాలా బాధగా ఉంది ఈరోజు దీన్ని అమ్ముతున్నానని. కానీ తప్పలేదు కాబట్టి ఇచ్చేసాను. వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేదానికి ఈరోజు వచ్చాను. వాళ్ళు కూడా వస్తున్నారు తీసుకుపోయేదానికి. ప్లస్ ఏంటంటే ఫస్ట్ నేను ఫీల్డ్లోకి రావడం, నేను ఫస్ట్ మామూలుగా రియల్ ఎస్టేట్ చేస్తున్నా. రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటే ఒక అతను మా ఫ్రెండు, అంటే ఫ్రెండ్ కాదు మా బంధువులు అతను వచ్చి ఇట్లాగా కొనుక్కొని తిప్పుకోలేక నా దగ్గరకు వచ్చాడు ఒకరోజు. వస్తే ఇట్లాగా తీసుకో, నేను బండి ఫైనాన్షియల్ తీసుకోవాలి. ఈ బండి కాదండి, వేరే బండి. నేను ఫీల్డ్లోకి ఫస్ట్ రావడానికి కారణమైన బండి 7990 వెహికల్ నెంబరు. ఆ బండి అతను వచ్చి నా దగ్గరకు వస్తే నేను యాక్సెప్ట్ చేయలే. నాకు ఎందుకయ్యా, నేను చదువుకున్న, మాకు ఈ ఫీల్డ్ అంటే మామూలుగా మోటార్ ఫీల్డ్ అంటే అదొక గిల్టీ అనమాట. మోటార్ ఫీల్డ్ అంటే అది వేస్ట్ ఫీల్డ్, అదొక మొరట అట్లాగని అనే ఫీలింగ్ నాలో ఉండేది అప్పుడు. నాకు వద్దని చెప్పి చెప్తున్నా కూడా అతను రోజు డైలీ మార్నింగ్ నా కాడికి వచ్చి రెచ్చగొట్టాడు. మా బంధువులు అందరూ కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నారు, అయినా కానీ ఇదంటే నాకు అసలు పడేది కాదు. అతను వచ్చి నేను చెప్పేది నువ్వు నీకు ఉంది, నీకు ఆల్రెడీ నేను రియల్ ఎస్టేట్ చేస్తున్నాను కాబట్టి ఆల్రెడీగా ఇల్లు కట్టే బిల్డర్సు, కాంట్రాక్టర్సు, ప్లస్ ఏంటంటే వీళ్ళు రియల్ ఎస్టేట్ ప్లాట్ లేఅవుట్లు వేస్తారు కదా, వాళ్ళందరూ కూడా తెలుసు అనమాట. నువ్వు వాళ్ళందరూ తెలుసు నీకు, నువ్వు డెవలప్ అవుతావు, నేను చెప్పిన మాట బతిమలాడాడు అనమాట. బతిమలాడితే నేను వచ్చి అతను ఒక రోజు అయితే సీరియస్ కూడా అరిచేసా, పోవా నాకు ఇది సెట్ కాదు, నేను ముందే అంటే రియల్ ఎస్టేట్ చేస్తూ బాగానే ఉన్నింది. ఆ తర్వాత ఏంటంటే రొయ్యలు గుంటలు వేసి మొత్తం లాస్ అయిపోయా. లాస్ అయిపోయి ఇంట్లో ఖాళీగా కూర్చొని ఉన్నా. ఆ టైంలో అతను వచ్చి ఇట్లాగా నన్ను ప్రెజర్ చేశాడు. 2 months నన్ను వదల్లా అతను. తీసుకో, నేను చెప్పిన మాట నువ్వు, అందరు మీ వాళ్ళందరూ ఉన్నారు కదా, నువ్వు డెవలప్ అవుతావు, నేను చెప్పేది నన్ను. అతనైతే నేను చాలా అరిచి పంపించేవాడిని, వద్దు స్వామి నువ్వు నన్ను ఎందుకు ఇప్పుడే డబ్బులు అంతా నేను పోగొట్టుకుని లాస్ అయిపోయినాను, మళ్ళీ దీంట్లో నాకు తెలియని ఫీల్డ్ నేను రానని చెప్పి చాలా అరిచే అతన్ని. అయినా కానీ అతను వదల్లా. ఒకరోజు నేను అంటే హోటల్లో అంటే ఇదంతా అయిపోయిన తర్వాత రొయ్యలగుంటలో లాస్ అయిపోయి మొత్తం టోటల్ డబ్బులు ఏం లేకుండా మొత్తం పోగొట్టేసుకుని న్యూట్రల్లో ఉన్నా, ఏం లేదు, అప్పు లేదు ఏం లేదు, రిస్క్ చేయకుండా అంటే అప్పు చేయకుండా వచ్చేసా ఆ రొయ్యలగుంటలో నుంచి. ఇంకా అప్పు చేసి రిస్క్ చేయకుండా నాకు ఉన్న డబ్బుల వరకు అయిపోయినాయి, వచ్చేసి ఖాళీగా ఉన్నా. ఖాళీగా ఉండి ఇంట్లో హోటల్లో క్యాషియర్గా వెళ్తున్నా. ఒక 2 months చేశాను. అప్పుడు ఇతను వచ్చి నన్ను చేస్తే అప్పుడు నా దగ్గర డబ్బులు లేవు. ఆయన నా దగ్గర డబ్బులు లేవురా, మొత్తం లాస్ అయిపోయినాను, మళ్ళీ దీనికి నేను ఇబ్బంది పెట్టి మళ్ళీ ఇబ్బంది అవుతానంటే, లేదు నేను చెప్పిన మాట వినని బతిమలాడాడు. సరే అని చెప్పి నాకు ఒకసారి ఇంక అంత అంటున్నారు కదా పెద్దల సామెత, తినగ తినగ వేము తీయనుండు అని, సాధనమున పన్నీరు సమకూరు ధరలు అని అంటారు కదా, ఆ విధంగా సరే చూద్దామని చెప్పి అతను డబ్బులు లేవు నా దగ్గర, ఓకే అనుకున్నా, డబ్బులు లేవు, ఎవరిని అడగాల, దెబ్బతిన్నామంటే ఎవరు ఇవ్వరు అనమాట. సరే అయినా కానీ మా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు రవి అని, నిజంగా అతను కూడా హ్యాట్సప్ ఈరోజు, అతని వల్లే నేను అంటే ఫైనాన్షియల్గా నాకు సపోర్ట్ చేశాడు. అవును అతను అడిగా, అడిగితే ఎందుకు అంటే ఇట్లాగా టిప్పర్ తీసుకోవాలనుకుంటున్నాను మామ అన్న. అతను ఏం చెప్పాడంటే, సరేరా నీకు మంచిదే డబ్బులు కావాలంటే ఇస్తాను, కానీ ఈ ఫీల్డ్ కరెక్ట్ కాదు, దీంట్లోకి ఎందుకు వెళ్తున్నావు, కరెక్ట్ కాదు అన్నాడు. డబ్బులు కావాలంటే తీసుకుని నీ ఇష్టం అది ఇస్తాను అన్నాడు. తర్వాత నేను మళ్ళీ ఆలోచనలో పడ్డా, మళ్ళీ ఒక 10 రోజులు మళ్ళీ గ్యాపు, మళ్ళీ అతను మాత్రం రోజు వదలట్లే. నేను హోటల్కి వెళ్ళి నైటు సాయంత్రం ఈవినింగ్ 5కి వెళ్ళి 2కి వచ్చేది నైటు, వచ్చి పనుకొని నిద్రపోతుంటే ఉదయం 6 గంటలకు వచ్చి లేపేవాడు. ఒకరోజు అయితే నిజంగా సీరియస్ అంటే చెయ్యి ఎత్తి అంతకొచ్చా, పోవా నన్ను ఇసిగిస్తున్నావు నువ్వు, తలకాయ నొప్పి, నేను చేయలేను నీ ఫీల్డ్, నువ్వు ఎందుకు తలకాయ తింటావు సరే అని చెప్పి మళ్ళా పట్టుకున్నాడు.
సరే అని చెప్పి మళ్ళీ అతను అడిగా, సరే మామ ఎట్టయితే అట్ట తీరా అని చెప్పి అతను హెల్ప్ చేసాడు. తీసుకున్న అతని దగ్గర తీసుకొని ఆ వెహికల్ తీసుకోవడం జరిగింది. నిజంగా ఈ ఫీల్డ్లో అతను డబ్బులు ఇచ్చినా కూడా అతను నన్ను ఎంకరేజ్ చేశాడు. మా బంధువులు అతని సుధీర్ అని. నిజంగా అతనికి ఈరోజు చేతులు ఎత్తి దండం పెట్టాలి. అతని వల్ల ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే కూడా అతని వల్లే. ఈరోజు లైఫ్ లాంగ్ ఇప్పుడు కూడా మర్చిపోను. అతను ఎప్పుడన్నా అప్పుడు కూడా ఫోన్ చేస్తూ ఉంటాడు, ఏదైనా అవసరం ఏదైనా కావాలంటే ఇస్తుంటా. అంటే నన్ను ఎంకరేజ్ చేసి నన్ను ప్రోత్సహించింది మాత్రం అతను నిజంగా దేవుడిలాగా నాకు వచ్చాడు. తీసుకున్నాను హ్యాపీ. ఆ రోజు నుంచి ఆ బండి నేను తీసుకొని అంత రెడీ చేసుకొని లైన్ మామూలుగా తిప్పడం జరిగింది. కరెక్ట్గా 1 ఇయర్ తిరిగే లోపల నా రేంజే మార్చేసింది ఆ వెహికల్. కానీ ఆ వెహికల్ అంత రేంజ్ మార్చినా కానీ దీని అంత ఎఫెక్షన్ దాని మీద కూడా నాకు లేదు. దీన్ని అంత జాగ్రత్తగా నాకు ఇంత చిన్న రిమార్క్ లేదు ఇంతవరకు. 8 ఇయర్స్ నుంచి బండి ద్వారా చీమ కూడా హాని చేయలే ఈ బండి. అలాంటి బండి అనమాట. చీమ కూడా హాని చేయలే, కనీసం ఎక్కడైనా ఇరుక్కోవడం కానీ లాగని ఎలాంటి లేదు. అంత సపోర్ట్ చేసింది నాకు ఇది. కానీ ఈరోజు అమ్ముతున్నాం, చాలా బాధగా ఉంది. నేను అయినా కానీ ఏం చేయలేం కాబట్టి చేస్తున్నాను. ప్లస్ ఏంటంటే ఈ బండిని 2017లో నేను తీసుకున్నప్పుడు కొత్తగా అదే BS3లని ఉన్నాయి ఫస్ట్. ఈ బండికి ఇది BS4. ఇది ఈ వెహికల్కి ముందు BS3లు ఉండేది, అంటే కొంచెం లో మోడల్ అనమాట. ఇది కొత్తగా వచ్చింది 2017 ఆగస్టులో కంపెనీ కూడా కొత్తగా లాంచ్ చేశారు ఈ బండిని. నెల్లూరులో ఎవ్వరు కొనలే ఈ బండిని. అంటే సెన్సార్లు అని చెప్పి అది ఇది లేటెస్ట్ చేసి ఈ పొల్యూషన్ బోర్డు అని చెప్పి మన సెంట్రల్ గవర్నమెంట్ మార్చిందనమాట. కొన్ని ఈ వెహికల్స్లో సెన్సార్లు పెట్టి కంపెనీలోనే చేయించాలా, బయట చేయిస్తే ఇప్పుడు మెకానిక్ ఏంటంటే ముందు ఉండే వెహికల్స్ ఏంటంటే మెకానిక్లు ఏ మెకానిక్ అయినా ఆటో నగర్లో చేసేవాళ్ళు. ఈ వెహికల్స్ ఏంటంటే సెన్సార్లు వచ్చిన తర్వాత ఎక్కడైనా ఆగిపోయిందంటే కంపెనీ వాడు వచ్చే చేయాలా. ఇప్పుడు లోడ్ మీద ఉంది, లోడ్ మీద బండి వచ్చిందంటే ఆగిపోయింది అనుకోండి, వాడు కంపెనీ వాడు ఈరోజు చెప్తే రేపు వస్తాడు, మెకానిక్లు చేసేవాళ్ళు కాదనమాట. అందుకని చెప్పి ఎవరు భయపడి కొనలా. నేనేం చేశానంటే డేట్ చేసి 2000 అంటే ఇంకా లాస్ట్ ఎండింగ్ డిసెంబర్ అనమాట, 2017 డిసెంబర్లో ఈ వెహికల్ సేల్గా కంపెనీ వాడు ఏం చేశాడు, నా కాడికి వచ్చేసారి తగ్గించిస్తాము తీసుకోండి అన్నాడు. తగ్గించిస్తామని సరే అని చెప్పి ఎంత తగ్గిస్తారంటే 2 lakhs తగ్గించిచ్చాడు నాకు. అప్పుడు 22 లక్షలు ఎంత ఉన్నింది చేసి దీని కాస్టు. నేను 2 lakhs తగ్గించేసాడు నాకు. ఇచ్చే లోపల 2 lakhs తగ్గిందని చెప్పి ఎట్టయితే అట్ట అవుతుందని చెప్పి తీసుకున్నా. తీసుకున్న తర్వాత అప్పుడు ఏంటంటే దీనికి బండి అంటే మొత్తం ఇట్లా ఉండదండి. ఇది ఈ క్యాబిన్ ఉండదు, కంపెనీ వాడు మనకి ఇచ్చేటప్పుడు ఇది ఉండదు, ఈ బాడీ ఉండదు, క్యాబిన్ బాడీ రెండు ఉండవు. ఓన్లీ ఈ చాయిస్ మాత్రమే ఉంటుంది. చాయిస్ కింద డ్రైవర్ సీట్ ఉంటుంది, ఇది ఉండదు, ఇది ఉండదు, అన్నీ మనం కట్టించుకోవాలా. తీసుకొని దగ్గరుండి విజయవాడలో డెలివరీ ఇస్తారు మామూలుగా ఈ వెహికల్స్. విజయవాడలో ఉండి దగ్గరుండి నేను 10 days అక్కడే ఉండి కట్టించుకొని దగ్గరుండి చేయించుకొని తీసుకొచ్చుకున్నా. వచ్చిన నుంచి అది ఇలాంటి మొత్తం టోటల్లీ 25 lakhs అయింది. నేను ఆన్ రోడ్ దీన్ని తీసుకొచ్చే లోపల అలాంటి 25 4-5 రెట్లు ఇచ్చి ఉంటుంది నాకు.
అంత సంపాదించింది, కనీసం చిన్న రిమార్క్ లేకుండా కూడా బండి తిరిగింది. అట్లాగే నేను అమ్మిన వాళ్ళు కూడా, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. వాళ్ళు కూడా అలాగే తిరిగి నాకు మంచి పేరు తీసుకొస్తుంది అని చెప్పి, నాకు ఎట్టుందో వాళ్ళు కూడా అలా తిరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రత్యేకంగా నాకు ఈ ఫీల్డ్లోకి తీసుకొచ్చిన మా సుధీర్కి ధన్యవాదాలు. ఎందుకంటే అతని వల్ల నేను ఈరోజు స్టేజ్లో ఉన్నాను, గర్వంగా చెప్పుకుంటున్నా. కాకపోతే ఏంటంటే అతను ఏం చేశాడంటే బండి ఇచ్చాడు కానీ నాకు 1 ఇయర్ కల్లా, 1 ఇయర్లో నేను బాగా సంపాదించానని చెప్పి ఆ బండి మళ్ళీ రిటర్న్ తీసుకున్నాడు అతను. నేను చెప్పా, నాయన ఇంకొక 1 ఇయర్ ఆగరా, డ్యూలు అయిపోతాయి, నేను కట్టేస్తాను శుద్ధంగా, నువ్వు ఇబ్బంది పడతావు, నువ్వు తిప్పలేవురా అని చెప్పా. కానీ పక్కన వాళ్ళు ఏం చేశారంటే, ఉంటారు కదా, నువ్వు డెవలప్ అయిపోయాడు అది ఇది అని చెప్పి వాడు పొలంలో పెట్టేశారు. ఈ వెహికల్ కాదు, ఫస్ట్ వెహికల్ పోయిన వెహికల్ని వాడు ఏంటంటే నా బండి నాకు కావాలని చెప్పి వచ్చాడు. సరే హ్యాపీగా మనం సంపాదించుకుని సర్లే తీసుకోరా అని చెప్పి అతనికి నేను మామూలుగా ఏంటంటే 2 years finance అయిన తర్వాత క్లోజ్ అయిన తర్వాత అమ్మేసి సరిసగం తీసుకుందాము వెహికల్ నెంబర్ వెహికల్ డబ్బులు అని చెప్పి అనుకొని తీసుకున్నాను నేను. అతను ఏంటంటే 1 ఇయర్ కల్లా నేనేదో సంపాదించేస్తాను అది ఇది అని చెప్పి నా బండి కావాలని చెప్పి తీసుకో, నాకు అడ్డం కూర్చున్నా, నా బండి నాకు ఇచ్చేయని. హ్యాపీగా అతనికి నీట్గా బండి చేయించి టైర్లు అన్నీ వేసి ఇచ్చి బండి అతనికి ఇచ్చేసాను. ఇంకా అతనికి ఆయన తిప్పేది అయిపోయింది. 2 నెలలు తిప్పాడు, 3వ నెల నుంచి డ్యూలు కట్టలా. తర్వాత బండి దాన్ని అమ్మేసి మొత్తం ఆయన డ్యూలు ఎంత కట్టి కొరవ అమ్మేయడం జరిగింది. కానీ ఆ వెహికల్ నాకు ఫస్ట్ వెహికల్ అది, కానీ అంత ఎఫెక్షన్ దాని మీద అండ్ వాటి మీద నేను ఇంచుమించుగా 10-15 వెహికల్స్ దాకా అమ్మేశాను. ఉన్ని తీసుకున్నాడు అమ్మడం అని. ఈ వెహికల్ మాత్రం అమ్మలా, అట్లాగే ఉండింది నా లైఫ్ టర్నింగ్ పాయింట్. కానీ ఈరోజు అమ్మాల్సి వచ్చింది, అమ్మేసాను, చాలా బాధగా ఉంది. ఇంతవరకు హ్యాపీ, ఇంతవరకు నాకు బాగా చేసింది, ఇంతవరకు అన్నీ కూడా నాకు మంచిగా జరిగింది కాబట్టి వాళ్ళకు కూడా హ్యాపీగా జరగాలని, తీసుకున్న వాళ్ళకు కూడా మంచిగా జరిగింది. దాంతో నాకు అన్ని సపోర్ట్ చేసింది మా వాడు, అంటే డ్రైవర్ అనకూడదు, మా కొడుకు లాంటి వాడు మా వాడు. చూపిస్తాను వాడు కూడా మీకు. నిజంగా ఈరోజు నిజంగా హ్యాపీ, ఎంత బాధ వేస్తుంది అంత బాధగా ఉంది. నన్ను క్షమించని చెప్పి కోరుకుంటున్నా బండిని. హ్యాపీగా వాళ్ళకు కూడా నా దగ్గర ఎలా ఉన్నావో వాళ్ళకు కూడా అలాగే సంపాదించి వాళ్ళు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. కాకపోతే ఏంటంటే చాలా బాధగా ఉంది, మాటలు రావట్లేదు చెప్పడాలను కూడా. నిజంగా ఈరోజు చాలా బాధపడుతున్నా, కానీ తప్పని పరిస్థితుల్లో చేయాల్సి వస్తుంది. అట్లాగే మా ఊరిని ఇంతవరకు నేను ఈరోజు డెవలప్ అయ్యేదానికి కూడా మా డ్రైవర్లు చాలా కారణం. మెయిన్ ముఖ్యంగా మా వాడు రారా సార్, మీ అందరు కూడా మా వాడిని చూపిస్తాను చూడండి. చెప్పాను కదా మా వాడు డ్రైవర్ అని చెప్పాను కదా, డ్రైవర్ కంటే మా కొడుకు లాగా లక్కీడు నాకు. ఫస్ట్లో వచ్చి ఈ బండి రిలేట్ నుంచి ఉన్నాడు వీడు, దీన్ని కంటిన్యూ వీడే తోలుకుంటా ఉన్నాడు. నేనున్నా లేకపోయినా వాడే చూసుకునేవాడు. ఏంటంటే వాడు కూడా బాధపడుతున్నారు ఈరోజు అమ్మానని చెప్పి. సరే తప్పదు కదరా, ఇన్ని రోజులు వీడే సగం దీన్ని అమ్మనీయకుండా ఇన్ని రోజులు కూడా బాబాయ్ మన కూడు పెట్టింది, దాన్ని అమ్మొద్దు బాబాయ్ అమ్మొద్దు బాబాయ్ అని. వీడు ఫస్ట్ నా దగ్గరికి సార్ అంటా వచ్చాడు, ఏదన్నా పోస్ట్ ఉంటే ఏంటి సార్ అని చెప్పి ఫస్ట్లో ఇచ్చాను. ఇప్పుడు ఏంటంటే నా కన్నబిడ్డలాగా వాడిని అట్లా చూసుకున్నా, నేను ఉన్నా లేకపోయినా. ఇప్పుడు నేను హైదరాబాద్ తిరుగుతున్నా, ఎక్కడ తిరుగుతున్నా అసలు వాడిని మొత్తం వాడే చూసుకుంటున్నాడు అనమాట. నేను ఎక్కడ తిరుగుతున్నా కాకపోతే ఏదన్నా ప్రాబ్లం అయితే వాడి వల్ల కాకపోతే నాకు ఫోన్ చేస్తాడు, లేదంటే వాడే మొత్తం డ్రైవర్లు కానీ డబ్బులు కానీ. ఈరోజు కూడా వాడి డబ్బులు కూడా నేను లెక్క అడగను ఏది కూడా. ఎంత ఎంత అయిందిరా, ఎన్ని రోజులు రా డ్యూటీ అంటే, మామూలుగా డ్యూటీ అయితే ఎవరైనా డ్రైవర్లు అయితే ఎంత అని అడిగి లెక్క చూసిస్తా. ఈయన అలా కాదు, ఒక 50,000 చేతికి ఇచ్చాను బాబాయ్, ఇంత ఉంది, ఇంత అయిపోయింది, ఇంత కావాలి బాబా, ఇంత అయిపోయింది బాబాయ్, ఇంత ఉందంటే ఓకేరా అట్లా. అట్లా అంటే నా సొంత కొడుకులాగా, నా కొడుకు కన్నా తర్వాత కొడుకు నాకు అట్లా సపోర్టింగ్. ఈ రోజు కూడా నేను ఉన్నా లేకపోయినా ఎక్కడున్నా కూడా వాడు మొత్తం చూసుకుని తోలకాలు కానీ కస్టమర్తో మాట్లాడడం కానీ అన్నీ ఎంతో చేశాడు. వాడు కూడా ఈరోజు చాలా బాధపడుతున్నాడు, కానీ తప్పదు కాబట్టి ఇచ్చేస్తున్నాము. ఓకే గైస్, అందరికీ ధన్యవాదాలు. మీరు అందరికంటే నా బాధ మీ అందరికీ చెప్పుకున్నాను. అంటే ఈరోజు ఇంత బాధగా ఉంది, వాళ్ళ కస్టమర్ వచ్చినప్పుడు కూడా కొంచెం ఆ వీడియో కూడా తీసి పెడతా, వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేస్తున్నా ఈరోజు అయితే వెహికల్. అందరికీ thanks అండి, బాయ్. బండి అయితే ఓనర్, బండి కొన్న ఆయన ఓనరు, వెహికల్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. అన్న మీకు అంతా హ్యాపీగా నచ్చే కదా బండి తీసుకున్నారు, హ్యాపీగా మంచిగా.
అందరికి నచ్చాను.
నేను కూడా భగవంతుడు మీకు అంతా నాకు ఎలా అయితే సంపాదించి పెట్టిందో మీకు కూడా అలా సంపాదించి మీరు హ్యాపీగా ఉండాలని చెప్పి దేవుని భగవంతుని కోరుకుంటూ మీకు మంచి మనసుతో ఇస్తున్నా. ఈ బండికి కూడా చెప్తాను, ఏంటంటే నాకు బిడ్డలాగా నేను చాలా ఏమో చెప్పలేకున్నా, ఇది నాకు బిడ్డలాగా నాకు సంపాదించి ఇచ్చిన డబ్బులు ఇది. ఈరోజు ఈ బండి అమ్మాలని చాలా బాధగా ఉంది, కానీ తప్పని పరిస్థితి అన్న. మీకు మంచి జరగాలని హ్యాపీ కోరుకుంటూ మీరు ఇంకొకసారి నా పేరు గుర్తుపెట్టుకుని మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఓకే అండి.
ఖచ్చితంగా ఇంకో బండి కొనేటప్పుడు నీ కాడ వచ్చి కలిసే పోతాం.
కట్ చేయి, కట్ చేయి.